నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఫేస్ ట్యాన్ ఎక్కువైపోతుంది, ఫేస్ మీద ముఖం మీద మచ్చలు వస్తున్నాయి, మంగు మచ్చలు వస్తున్నాయి, ముఖం మీద మొత్తం పింపుల్స్ వస్తున్నాయి. ఆ పింపుల్స్ వచ్చిన తర్వాత అసలు ఆ పింపుల్ మచ్చలు కూడా ఉండిపోతున్నాయి. దీనికి ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పండి మేడం అని చాలామంది అడుగుతుంటారు మనకి. ఒకటండి, కొంతమందిలో ఈ ఫేస్కి సంబంధించిన issues sixty percent issues because of over production of oil. కొంతమంది ఆయిలీ స్కిన్ ఆయిలీ స్కిన్ అంటారు కదా, ఆయిల్ స్కిన్ ఉండే వాళ్ళలో కూడా ఈ పింపుల్స్ రావడం, ట్యాన్ ఎక్కువైపోవడము, ఆ పింపుల్స్ ఇలా గిచ్చితే ఆ లిక్విడ్ అంతా ఉండిపోయి దానివల్ల మార్క్స్ ఉండిపోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా అండి, మనకి ఎప్పుడన్నా ఫేస్లో ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అది చిన్న పింపుల్ వచ్చినా గిచ్చుకోకండి, లేదంటే దాన్ని క్రష్ చేసేస్తూ ఉంటారు, ప్రతిసారి నొక్కుతూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దు, నిజంగా దానివల్లే సమస్య ఎక్కువ అయిపోతూ ఉంటుంది. బెస్ట్ ట్యాన్ ఉన్నా, పింపుల్స్ ఉన్నా, ఓవర్ ప్రొడక్షన్ ఆఫ్ ఆయిల్ ఉన్నా, లేదంటే ఫేస్లో ముక్కుల దగ్గర సైడ్కి, కంటి దగ్గర బాగా బ్లాక్గా ఉన్నా, వీటికి బెస్ట్ రెమెడీ ఏంటంటే పుదీనా అండి. నేను పుదీనాని రెగ్యులర్గా తా తినమంటుంటాను. పొద్దున నాలుగైదు ఆకులు, పొద్దున సాయంత్రం నాలుగైదు ఆకులు తినండి, నీళ్ళలో వేసుకొని మరిచుకొని తాగండి కుదిరితే అని చెప్తుంటాను. అదే పుదీనాని గుప్పడంత పుదీనా తీసుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసేయండి, గుజ్జంతా పిండేసేయండి. ఆ జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ని ఐస్ ట్రేలో వేసేసేయండి. ఐస్ క్యూబ్స్ అవుతాయి కదా. ఫస్ట్ పొద్దున్న లేచిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ అందులో వేసేసుకొని ఫేస్ని ఇలా డిప్ చేయండి. ఫేస్ ఎంత క్లీన్ అవుతుంది చూడండి. పది పదహైదు రోజులు ఏ క్రీమ్స్ ఏ లోషన్స్ పెట్టకుండా పొద్దున్నే లేచి, ఎవరికైనా నిద్ర సరిగా లేకపోయినా, ఓవర్ థింకింగ్ ఉన్నా, కలలు బాగా ఎక్కువైపోయి నిద్ర లేకపోయినా, లేట్గా పడుకుంటున్నాం, లేట్గా లేస్తున్నాం, ఇదైతే కామన్ అయిపోయింది. దీనివల్ల కూడా ఫేస్ బాగా డ్యామేజ్ అవుతుంది. ఇలాంటి సమస్యలు ఏమున్నా, కొంతమందికి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది నిద్ర లేకపోవడం వల్ల, వాపు ఎక్కువ ఉంటుంది ఫేస్. అలాంటి ఏ సమస్య ఉన్నా ఒక బౌల్లో వాటర్ తీసుకొని పుదీనాతో చేసిన ఐస్ క్యూబ్స్ పది పదహైదు ఐస్ క్యూబ్స్ వాటర్లో వేసి ఫేస్ని అలా డిప్ చేయండి. ఎంత న్యాచురల్ గ్లో వస్తుంది అంటే ఫేస్లో డిప్ చేసిన వెంటనే స్వెల్లింగ్ తగ్గుతుంది, ఫేస్ చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది. అది కూడా పర్టికులర్గా పుదీనాతో చేసిన ఐస్ క్యూబ్స్ వేసుకోవడం వల్ల. అలాగా నైట్ పడుకుంటున్నప్పుడు అదే పుదీనా జ్యూస్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. చల్లటి జ్యూస్ని ఫేస్ అంతా అప్లై చేసేసేయండి. మంచిగా అప్లై చేసి నైట్ అంతా అలా పడుకొని మార్నింగ్ లేచి చల్లని వాటర్తో ఫేస్ వాష్ చేయండి. బెస్ట్ థింగ్ అండి. ఆయిల్ ఎవరికైతే ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంటుందో, ఎక్కువ సిక్రేట్ అవుతుంటుందో అది తగ్గుతుంది, పింపుల్స్ తగ్గుతాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్, పింపుల్స్ మీద మచ్చలు కూడా బాగా పోతాయి. పుదీనా జ్యూస్ అప్లై చేసుకుంటాం కదా, ఫేస్ చాలా బ్రైట్గా హెల్తీగా నీట్గా ఉంటుంది. అండ్ ట్యానింగ్ కూడా బాగా పోతుంది. ఎప్పుడైనా కొద్దిగా ఒక ప్లేస్లో ఉండి ఉండి వేరే ప్లేస్కి వెళ్ళామనుకోండి, అక్కడ రెండు రోజులు ఉండి వచ్చామనుకోండి ఆ ఊరికి నల్లగా అయిపోతుంటాం. మేబీ because అది బాగా ట్యాన్. సన్ స్క్రీన్ లోషన్ పెట్టుకోమంటుంటాను. సన్ స్క్రీన్ లోషన్ల కంటే బెస్ట్ థింగ్ మీరు త్రూఅవుట్ the day water బాగా తాగి, మనం ఇంటర్నల్గా హెల్తీగా ఉంటే ఏ లోషన్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మంచి ఫుడ్, మంచి వెజిటేబుల్స్, ఆకుకూరలు, వెజ్ మా పండ్లు బాగా తీసుకుంటుంటే సమస్యలే ఉండవు మనకి.
కాబట్టి ట్యాన్ ఉన్నా, పింపుల్స్ ఉన్నా, ఏదన్నా ఫేస్లో ఎలాంటి మంగు మచ్చలు ఉన్నా, ఏదున్నా సరే పుదీనా జ్యూస్ అద్భుతంగా పనిచేస్తుంది. And throughout the day water బాగా తాగండి. అండ్ రెగ్యులర్గా టమాటా ఉంటుంది కదా, టమాటాను కట్ చేసేసి ఆ మంచిగా ఆ జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్ని బాగా ఫేస్కి అంతా స్మూత్గా అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉంచి తర్వాత వాష్ చేయండి. అది కూడా ఇది కూడా పింపుల్స్ ఉన్నప్పుడు చేయకండి. పింపుల్స్ మనకు పుదీనా జ్యూస్ పెడుతూ అండ్ పుదీనాని మనం ఫేస్లో డిప్ చేస్తుంటే పోతా పది పదహైదు రోజుల్లో. దాని తర్వాత మనం టమాటాని మంచిగా మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని బాగా స్మూత్గా ఫేస్కి మసాజ్ చేసుకొని చల్లని వాటర్తో వాష్ చేస్తే అది కూడా ట్యాన్ బాగా రిమూవ్ చేస్తుంది. వాటర్ ఇంటేక్ పెంచుకోండి, దానిమ్మకాయలు రెగ్యులర్గా తీసుకోండి, ఉసిరికాయలు కూడా రెగ్యులర్గా తీసుకోండి జ్యూస్ లాగా చేసుకొని, క్యారెట్, బీట్రూట్, యాపిల్ కూడా జ్యూస్ తీసుకోండి. And very important thing, intake of water per day three to four litres ఉండేటట్టు చూసుకోండి. తొందరగా పడుకోండి. అంతే. ఏ కెమికల్ ఇంపాక్ట్స్, ఏ కెమికల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ప్రాసెస్ చేసి కూడా మీ స్కిన్ని చాలా హెల్తీగా ఉంచుతారు. అండ్ ఆరెంజ్ జ్యూస్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది స్కిన్కి, రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా స్కిన్ గ్లోగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. మీరు ఏమి ఎన్నో ప్రోడక్ట్స్ యూజ్ చేసి ఇంకా దాని కెమికల్ ఇంపాక్ట్ ఎక్కువ అయిపోయి అది ఎక్కువ డ్యామేజ్ చేసి బాగా పాడు చేసుకునే బదులు సింపుల్ టెక్నిక్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.